ఈ ఒప్పందాన్ని ఆమోదించిన తర్వాత పూర్తి సహాయం వెంటనే గాజా స్ట్రిప్లో పంపబడుతుంది. కనీసం జనవరి నైన్టీన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న మానవతా సహాయానికి సంబంధించిన ఒప్పందంలో చేర్చబడిన దానితో సహాయ పరిమాణాలు స్థిరంగా ఉంటాయి. వీటిలో మౌలిక సదుపాయాల పునరావాసం అనగా నీరు, విద్యుత్, మురుగునీరు, ఆసుపత్రులు మరియు బేకరీల పునరావాసం మరియు శిథిలాలను తొలగించడానికి మరియు రోడ్లను తెరవడానికి అవసరమైన పరికరాల ప్రవేశం ఉన్నాయి. గాజా స్ట్రిప్లో పంపిణీ మరియు సహాయ ప్రవేశం ఐక్యరాజ్య సమితి మరియు దాని ఏజెన్సీలు మరియు రెడ్ క్రెసెంట్ ద్వారా రెండు పార్టీల అంటే ఇజ్రాయెల్ మరియు హమాస్ జోక్యం లేకుండా కొనసాగుతుంది. అంతేకాకుండా ఇజ్రాయెల్ మరియు హమాస్ పార్టీలతో సంబంధం లేని ఇతర అంతర్జాతీయ సంస్థలు కూడా జోక్యం చేసుకుంటాయి. రెండు దిశలలో రఫా క్రాసింగ్ను తెరవడం అనేది జనవరి nineteen two thousand twenty five ఒప్పందం ప్రకారం అమలు చేయబడిన అదే యంత్రాంగానికి లోబడి ఉంటుంది. గాజాలో ప్రజలకు ప్రజాసేవలు మరియు మునిసిపాలిటీల రోజువారీ నిర్వహణను అందించే బాధ్యత కలిగిన సాంకేతిక రాజకీయేతర పాలస్తీనా కమిటీ యొక్క తాత్కాలిక పరివర్తన పాలన కింద గాజా నిర్వహించబడుతుంది.